హాయ్ గైస్, ఈ మధ్య చాలామంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు షుగర్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. సో షుగర్ని కంట్రోల్ ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. సో వాళ్ళ కోసం ఒక సిరీస్ చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ వచ్చేసి ఈ వీడియోలో బేసిక్ వార్మప్, లైక్ ఏదైనా వన్ అవర్ క్లాస్లో చేసుకోవడానికి ten minutes to twelve minutes ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. Light warm up, light stretches ఉంటుందన్నమాట. మ్యాక్సిమం స్ట్రెచెసే ఉంటుంది, వార్మప్గానే ఉండదు. స్ట్రెచెసే లైట్గా చేపిస్తాను. అండ్ ఎవరికైతే only diabetes, only sugar patients వాళ్ళకి ఒక్కటే ఈ వీడియో అనమాట. ఒకవేళ మీకు హైపర్ టెన్షన్ అవి ఉంది అంటే కపాలభాతి చేయకుండా కంటిన్యూ చేసేయండి. ఓకే, వీడియో మొత్తం చూడండి అండ్ తర్వాత దాంతోపాటు చేయడానికని ట్రై చేయండి. ఓకేనా? ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి. అండ్ మీకు ఏమైనా పర్సనల్ క్లాసెస్ కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. కపాలభాతి చాలా ఈజీ అనమాట. లైక్ అది ఫస్ట్ వచ్చేసి హైపర్ టెన్షన్ వాళ్ళు అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు థైరాయిడ్ పేషెంట్స్ వాళ్ళు అంటే ఖచ్చితంగా చేయాలి. ఓకేనా? అండ్ మీరు వచ్చేసి హ్యాండ్ లైక్ స్టార్టింగ్ బిగినర్ అంటే నేను సింపుల్ నుంచి స్టార్ట్ చేపిస్తాను చూడండి. హ్యాండ్ వచ్చేసి స్టమక్ మీద, లైక్ అబ్డమెన్ మీద ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఫస్ట్ మూమెంట్ అనేది పెద్దగా, మరి లోపలికి, మరి బిగ్గా చేసి మరి ఇన్ చేయడం, ఇలా ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీకు మూమెంట్ అర్థమైనాక, ఇప్పుడు నార్మల్గా మనకి జలుబు అలా వస్తే ఏం చేస్తాము, అలా సీదుతాం కదా, రైట్? సేమ్ అలానే ఇలా వచ్చినప్పుడు లైక్ మనం ఎక్స్హేల్ చేసేటప్పుడు, గాలిని బయటికి వదిలేటప్పుడు ముక్కు ద్వారా, అప్పుడు స్టమక్ అనేది లోపలికి వెళ్ళాలి. ఓకే,
ఇక్కడ నేను నార్మల్గా కావాలని ఎలా చేయాలని చెప్పేసి ప్రెజర్ చూపిస్తున్నాను అనమాట. బట్ నార్మల్గా చేసేటప్పుడు స్టమక్ ఇన్, ఎక్స్హలేషన్ నోస్తో ఉంటుంది. ఓకేనా? ఎక్కువగా ప్రెజర్ అనేది ఉండాలి అని చెప్పేసి ఫోర్స్ఫుల్గా చేయాలని చెప్పేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను. బట్ నార్మల్గా రిలాక్స్గానే పెట్టి stomach in, exhalation through the nose చేయాలి. ఓకే
ఓకే బేసిక్గా స్టార్టింగ్ క్లీన్సింగ్ అండ్ మనము డల్గా ఉంటాం కదా, కొంచెం యాక్టివ్ చేసుకోవడానికి కపాలభాతి చేయించండి, తమసిక్ నుంచి కొంచెం యాక్టివ్గా వస్తారని. అండ్ స్టార్టింగ్ వచ్చేసి హెడ్ వార్మప్ అనమాట.
ఓకే, హెడ్ వార్మప్ చేసే ముందు ఇలా కింద అయినా కూర్చోండి. ఒకవేళ కింద కూర్చోలేము అంటే చైర్ మీద అయినా కూర్చొని చేయొచ్చు. ఓకేనా? ఏ ఏ వార్మప్ మీరు చైర్ మీద అనుకూలంగా చేయగలరో మీరు చేయండి. ఓకే, స్టార్టింగ్ వచ్చేసి హెడ్ వార్మప్ చేద్దాం. హెడ్ వార్మప్కి టూ హ్యాండ్స్ మోకాల మీద పెడతాము. ఒకవేళ మోకాలు కాకుండా మీరు కుర్చీ మీద కూర్చుంటే కుర్చీని పట్టుకుని, లేదా మోకాలను పెట్టుకున్నా పర్వాలా. వీలైతే చైర్ మీద చేసేది కానీ అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, సో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ స్టార్టింగ్ వచ్చేసి హెడ్ వార్మప్. ఎంతవరకు తల పైకెత్తగలరో అంతవరకు తల పైకెత్తాలి. మీ థ్రాట్ ఉంది కదా, మీ గొంతు భాగం చాలా బాగా స్ట్రెచ్ చేయండి. ముందు కొంగినప్పుడు వెనకాల మీ నెక్ వెనకాల బ్యాక్ ఆఫ్ the neck అనేది చాలా స్ట్రెచ్ అవ్వాలి. మీకు వెన్నెముక కానీ కొంచెం స్ట్రెచ్ అన్న ఫీల్ తెలియాలి. ఎలా తెలుస్తుంది? మీ గడ్డము కింద కాలర్ బోన్కి ఆనేయడానికి ట్రై చేస్తున్నప్పుడు వస్తుంది. ఓన్లీ నెక్ ఒకటి కదలాలి, స్పైన్ని కదిలీకూడదు, వెన్నెముకను కదిలీకూడదు. నెక్ ఒకటి పైకి కిందకి అంటుండాలి. ఓకేనా? అలా త్రీ రౌండ్స్ చేయండి. గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందకి. ఓకేనా? నెక్స్ట్ సైడ్స్కి అనమాట. ఇలా గాలి పీల్చుకునేటప్పుడు మిడిల్కి వచ్చేయాలి, గాలి వదిలేటప్పుడు సైడ్కి. అండ్ ఇలా సైడ్కి మొత్తం స్ట్రెచ్ అవుతుంది. అది బాగా ఫీల్ అవుతూ చేయండి. కళ్ళు మూసుకొని చేస్తే మీకు ఇంకా బాగా స్ట్రెచ్ అనేది తెలుస్తుంది. ఫీల్ అవ్వండి ఆ స్ట్రెచ్. ఓకేనా? ఇలాగని త్రీ టైమ్స్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇలానే ఉంటుంది, ట్విస్టింగ్ అనమాట. హెడ్ని నార్మల్గా కుడివైపుకి ఎడమ వైపుకి తిప్పుతాము. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ అనమాట. Shoulder rotation forward, next backward. ఓకేనా? మ్యాక్సిమం ఇన్సైడ్ షోల్డర్స్ రొటేషన్ చేస్తాము and next out side rotate చేస్తాము. ఏం లేదు, షోల్డర్స్ బాగా వెనకాల నుంచి ముందుకు తోయాలి. మరి రిలాక్స్ అవ్వండి, మరి ఇంకొక రొటేషన్. ఓకే, అలా త్రీ టైమ్స్ చేసేసి రివర్స్ రొటేషన్. త్రీ టైమ్స్ అనే కాదు, ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ చేయొచ్చు. మీకు టైం ఒకవేళ నేను టెన్ మినిట్సే నేను చేయగలను అంటే టెన్ మినిట్స్ లాగా త్రీ త్రీ చేసుకోండి. లేదు కొంచెం నేను కేటాయిస్తానంటే ఫైవ్ టైమ్స్ చేయండి. రెస్యూమ్ చేసేసి ఇప్పుడు ప్లే అయ్యే వీడియోని రెజ్యూమ్ చేశారనుకోండి, ఒక టెన్ టైమ్స్ చేస్తారు, మరి కంటిన్యూ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ రివర్స్ కన్ చేయాలి చూడండి. నెక్స్ట్ హ్యాండ్స్ పైకి లేపాలి. ఓకేనా? అగైన్ సైడ్ నుంచి అగైన్ డౌన్. నమస్కారం పెట్టకుండా చేతులు ఎలా అయితే వెళ్తున్నాయో అలానే తాకడానికి ట్రై చేయండి. Outer side of your hands touch చేయడానికి ట్రై చేయండి. ఓకేనా?
వెనకాల పామ్కి వెనకాల, అరచేయి కాకుండా అరచేయికి వెనకాల భాగం రెండు టచ్ అయ్యేటట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అది కానీ త్రీ త్రీ ఫోర్ టైమ్స్ చేశాక ఇలా ఎంతవరకు మీరు హ్యాండ్ లిఫ్ట్ చేయగలరో అంత. ఒకవేళ ఇది ఈజీనే ఉంది నాకు అంటే మోచేయి ఉంచి మ్యాక్సిమం హ్యాండ్ పైకి. ఓకేనా? ఇది ఇంకా ఫీల్ చేస్తుంది అనమాట, స్ట్రెచ్ అనేది నడుముకి ఇంకా బాగా ఇస్తుంది. ఫస్ట్ది లైట్గా ఇస్తుంది, ఇంత స్ట్రెచ్ చేయలేను నేను అంటే అలా నార్మల్గా చేయండి. చైర్లో కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారంటే చెయ్యి మీకు ఇటు సైడ్ ఉంటుంది కదా, right side, right side hand వచ్చేసి నేలపైన పెట్టి లెఫ్ట్ హ్యాండ్ గాల్లో పెట్టడానికి ట్రై చేయండి. సేమ్ అలానే లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి డౌన్ పెట్టి రైట్ హ్యాండ్ గాల్లో పెట్టడానికి ట్రై చేయండి. వీడియో మ్యాక్సిమం పెడతాను, వీలైతే యూట్యూబ్ ఛానల్లో చూసినా మీకు చైర్ యోగా ప్లేలిస్ట్లో ఉంటుంది. ఓకేనా? ఇది అయిపోయాక next twisting. Okay, twisting diabetes వాళ్ళకి ఖచ్చితంగా యూస్ఫుల్ అనమాట. ట్విస్టింగ్ ఎక్సర్సైజెస్ కానీ ఆసనాస్ కానీ ఏవి చేసినా మీకు యూస్ ఉంటుంది. ఓకే, ఇలా కూర్చోకుండా స్ట్రైట్గా కూర్చోండి. స్ట్రైట్గా కూర్చొని వెనక్కి ఎంతవరకు తిరగగలరో అంతవరకు తిరిగి వెనక్కి చూడాలి. వెనకాల మీరు ఏదైతే తిరుగుతున్నారో ఆ భుజం కనపడకూడదు. చూడండి, ఆపోజిట్ కానీ స్ట్రైట్ కూర్చోవాలి ఫస్ట్. ఓకేనా? మెల్లగా ఎంతవరకు తిప్పగలరో అంతవరకు తిప్పండి. నాకు ఇప్పుడు లెఫ్ట్ షోల్డర్ కనపడుతుందా? కనపడట్లేదు. అలా మ్యాక్సిమం ట్విస్ట్ చేయడానికి ట్రై చేయండి. స్పైన్ వంచేసి, నడుమును వంచేసి సైడ్కి తిప్పకండి, స్ట్రైట్గా పెట్టి వెన్నెముక్కని అలా తిరగండి. ఓకేనా? అలా త్రీ త్రీ టైమ్స్ చేసినాక ఇలా టూ హ్యాండ్స్తో మీరు కుర్చీలో కూర్చొని ఉంటే రెండు చేతులతో కుర్చీని పట్టుకొని వెనక్కి చూడండి, మరి ఇటు సైడ్ కుర్చీని పట్టుకొని వెనక్కి చూడండి. ఓకే, ఇలాగని త్రీ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్, మీరు ఎన్ని టైమ్స్ చేయగలరో అన్ని టైమ్స్. టెన్ టైమ్స్ చేస్తే ఇంకా బెస్ట్. ఓకే, చేశాక ఏం చేయాలంటే ఒకే సైడ్, ఒక సైడ్ అలానే హోల్డ్ చేయండి, వెనక్కి అలానే కొంచెం చూడండి. ఓకేనా? వీలైతే అరచేతులు మొత్తం ఆడడానికి ట్రై చేయండి. సేమ్ అలానే ఆపోజిట్ సైడ్ అరచేతులు మొత్తం ఫస్ట్ నార్మల్గా పెట్టండి, మెల్లమెల్లగా అరచేతులు కానీ పెట్టడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ లెగ్స్ మూమెంట్ చేసేద్దాం అనమాట. ఓకేనా? అందరికీ తెలుసు బటర్ఫ్లై మూమెంట్. బటర్ఫ్లై మూమెంట్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నార్మల్గా మీ పాదం రెండు జోడించి మ్యాక్సిమం దగ్గరకు పెట్టుకోవాలన్నమాట. చేతులు ఇంటర్లాక్ ఫింగర్స్ పెట్టేసి దాని మీద పెట్టేసి ఎంతవరకు ఇలా అప్ అండ్ డౌన్ చేయగలరో అంతవరకు ఫిఫ్టీ టైమ్స్ చేస్తే better. Next twenty five times right సైడ్కి లెఫ్ట్ సైడ్కి స్వింగ్ చేయాలన్నమాట. ఓకేనా? అది ఫిఫ్టీ టైమ్స్, ఇది ట్వంటీ ఫైవ్ టైమ్స్ లేదా థర్టీ టైమ్స్.
ఓకే, ఇది హిప్ జాయింట్, థై ఫ్యాట్ అవన్నీ కానీ తగ్గిస్తుంది. అండ్ మెన్స్ట్రేషన్ రిలేటెడ్వి కానీ బాగా క్లియర్ చేస్తుంది అనమాట ఏవైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా కిందకి స్ట్రెచ్ చేయాలి అండ్ క్లోజ్ చేయాలి. ఓకేనా? స్ట్రెచ్ చేసినప్పుడు నా అరచేయి ఏమవుతుంది, మోకాలు పైకి. అండ్ నెక్స్ట్ క్లోజ్ చేసేటప్పుడు అరచేయి మెల్లగా ఏం చేస్తున్నాను, సపోర్ట్ తీసుకొని క్లోజ్ చేస్తున్నాను. స్ట్రైట్గా కూర్చొని స్ట్రెచ్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? అది కానీ ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి moving towards the lower body warm up. ఓకేనా? దానికి ఏం చేయాలి మనము, కాలు రెండు స్ట్రెచ్ చేసేసి కూర్చోవాలి. ఓకేనా? ఒకవేళ మీరు కుర్చీ మీద కూర్చోంటే ఆపోజిట్గా ఇంకో కుర్చీ వేసుకొని రెండు కాళ్ళు దాని మీద పెట్టండి. ఇప్పుడు వచ్చేసి మీ పాదం టోస్ ఏం చేస్తున్నాను చూడండి, వెనక్కి నా వైపుకు చూయించుకుంటున్నా. అలా మ్యాక్సిమం వెనక్కి, మోకాలు ఉంచకూడదు, మోకాలు స్ట్రైట్గా పెట్టి ఎంతవరకు వెనక్కి ఉంచగలరో అంతవరకు వెనక్కి ఉంచండి. హోల్డ్ చేయండి అట్లీస్ట్ టెన్ సెకండ్స్, తర్వాత రిలాక్స్గా వదిలేయండి. అప్పుడు మీకు మొత్తం కిందంతా బాగా స్ట్రెచ్ అయిన ఫీల్ తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి టోస్, టోస్ ఒక్కటే కిందకి, టోస్ ఒక్కటే మరి పైకి, టోస్ ఒక్కటే కిందకి, టోస్ ఒక్కటే పైకి. ఓకేనా? ముందుకు చాపకండి, టోస్ ఒక్కటే. ఓకే, టోస్ దగ్గరికి మరి వెనక్కి, మరి దగ్గరికి మరి వెనక్కి. ఓకే, అలా టెన్ టైమ్స్ చేసినాక ఇలా ఎంతవరకు ముందుకు స్ట్రైట్ చేయగలరో అంతవరకు ముందుకు స్ట్రైట్ చేయండి పాదాన్ని, టోస్ బాగా కిందకి. ఓకే, మరి సేమ్ అలానే టెన్ సెకండ్స్ హోల్డ్ అయినాక టెన్ సెకండ్స్ వెనక్కి. Okay, relax. Maximum ఇది చాలామంది చేసుకోవచ్చు వార్మప్. అండ్ డయాబెటీస్ వాళ్ళు ఎక్కువగా ట్విస్టింగ్కి ప్రిఫర్ చేయండి.
ఈ క్లాసెస్ అన్నీ కానీ చెప్తాను. సో ఎవరికైనా కావాలి అంటే you can contact this number. ఓకేనా? Thank you.